నా ఇటు చూడన్నా.
మొట్టమొదటిసారిగా Congress Party ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటిసారి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిలో పాల్గొనడం జరిగింది. ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఈ దేశానికి ఇచ్చిన ఆ రాజ్యాంగం అనే ఒక దిక్సూచితోనే ఈరోజు బడుగు బలహీన వర్గాలు కూడా ఎన్నో గొప్ప పదవులు అనుభవిస్తూ అందరూ సమానత్వంతో బతికేటువంటి ఒక అవకాశాన్ని ఇచ్చినటువంటి ఒక గొప్ప గ్రంథాన్ని రచించిన వ్యక్తి అంబేద్కర్ గారు. ఆయన్ని అనుక్షణం గుర్తు చేసుకుంటూ ఆయనకున్నటువంటి కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి అవినాభావ సంబంధం కానీ, Congress Party ఆ రోజు బాబా సాహెబ్ అంబేద్కర్ గారిని ఏ విధంగా అయితే ఈ రాజ్యాంగాన్ని నిర్మించే దాంట్లో అన్ని విధాలుగా కూడా వారికి మద్దతు తెలపడం కూడా జరిగింది. ఈరోజు ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు Alexander Sudhakar గారికి, అదేవిధంగా మిగిలిన Vinukonda Congress Party నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.